మీ కృష్ణహారిని, వాణి కృష్ణహారిని, మా అద్భుతమైన రైతు. ఏ డిస్టిక్లో వస్తుంది?
రాజన్న siricilla, తంగళ్లపల్లి మండలం, పాపాయపల్లి గ్రామం.
రాజన్న siricilla జిల్లా,
మీ పేరు?
సాయి ప్రసాద్.
అదేంటిదో చెప్పు. అది ఎందులో?
అప్సా అద్భుతమైన ప్రోడక్ట్. అప్సా అప్సా
ఆ,
యూరియాలో కలుపుతుర్రు. సాయి ప్రసాద్. సరే, మిక్స్ చేయండి.
ఈ సాయి ప్రసాద్ గారి పొలంలో, ఆ, ఇది ఊరు వచ్చేసి పాపాయిపల్లి. వాళ్ళ పొలంలో ఈ యూరియా తోటి APSA కలిపి APSA eighty కలిపిన ఆ, మందు చల్లుతున్నారు.
యూరియాతోని అద్భుతమైన ప్రోడక్ట్. సాయి ప్రసాద్ ఇతనే రైతు. పోయి పోయి పోయి. సాయి ప్రసాద్ గారు ఇంకోసారి మళ్ళా పావు లీటరే.